Pan India star Prabhas and K G F దర్శకుడు ప్రశాంత్ నీల్ కాంబినేషన్లో వచ్చిన సినిమా సలార్. రెండు భాగాలుగా రూపొందిన ఈ సినిమా మొదటి భాగం Salaar part one cease fire పేరుతో ఈరోజు తెలుగు, కన్నడ, హిందీ, తమిళం మరియు మలయాళ భాషల్లో రిలీజ్ అయింది. హోంబలే ఫిలిమ్స్ బ్యానర్పై విజయ్ కిరగందూర్ ఈ చిత్రాన్ని భారీ బడ్జెట్తో నిర్మించారు. ఈ సినిమా రన్ టైం రెండు గంటల యాభై ఐదు నిమిషాలు. ఇక కథ విషయానికి వస్తే, కష్టాల్లో ఉన్న స్నేహితుడు కోసం ఫైట్ చేయడానికి హీరో రావడం, ఆ స్నేహితుడి కల నెరవేర్చిన తర్వాత అతనితో శత్రుత్వం ఎందుకు వచ్చింది అనేది సలార్ కథాంశం. ఇక మూవీ ఎలా ఉందంటే, మూవీ మాత్రం డీసెంట్గా ఉంది. ఫస్ట్ హాఫ్లో Prabhas entry scene, chunni fight and interval fight ఆకట్టుకుంటాయి. ఇక సెకండ్ హాఫ్లో emotional scenes and elevation scenes ఆకట్టుకుంటాయి. యాక్షన్ డోస్ ఎక్కువ అనిపించిన ప్రభాస్ ఫ్యాన్స్ను అండ్ మాస్ ఆడియన్స్ను ఈ మూవీ ఆకట్టుకుంటుంది. ఇక ఫైనల్గా చెప్పాలంటే మూవీ మాత్రం చాలా బాగా వచ్చింది. తప్పకుండా ఈ సినిమాని చూడొచ్చు.